నమస్తే అండి, మన journey with Sai all tips ఛానల్కి స్వాగతం సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు చాలా శక్తివంతమైన రోజు అండి. అంటే ఈ ధనుర్మాసంలో వచ్చిన శుక్రవారం అండి. ఈ శుక్రవారం నాడు అమ్మవారికి నిజంగా ఎన్నో రకాల పరిహారాలు మనం చేస్తూ ఉన్నాము. అలాంటి శుక్రవారం రోజున సాయంత్రం లోపు కనుక మనకి ఇలాంటి ఆకు, ఒక శక్తివంతమైన ఆకుని చూపించబోతున్నానండి. ఈ ఆకు గురించి మీ అందరికీ తెలుసు. ఇలాంటి ఆకు కనుక మనకి దొరికింది అని అంటే కనుక మనకి నిజంగా కోటీశ్వర యోగం అనేది నిశ్చయమండి. అలా దొరికిన ఆకు మీద మనం ఒక చిన్న పదాన్ని కనుక మనం రాసి ఈరోజు ఈ పరిహారాన్ని చేయగలిగితే అండి, నిజంగా వద్దన్నా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది మీ దగ్గరికి. ఇంకా ఆ పరిహారం ఏంటి, ఎలా చేయాలి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన contact number nine three four seven two nine double three seven five. మీరు ఒక్కసారి ఆయన్ని కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈ నెల మనందరికీ తెలుసండి పండగ నెలని. పండగ నెలలో నిజంగా బ్రహ్మముహూర్తంలో చేసే ప్రతి పరిహారానికి చాలా శక్తి ఎక్కువగా ఉంటుందని. బ్రహ్మముహూర్తంలో అని మటుకే కాదండి, ఈ నెలంతా కూడా ఒక చిన్న దీపారాధన మీకు టైం దొరికినప్పుడు, నిన్న కూడా ఒక వీడియో చేశానండి నేను. అలాంటి సమయంలో అంటే ఒక లెవెన్ ఫార్టీ ఫైవ్ ఆ టైంలో, లెవెన్ ఫార్టీ ఫైవ్ నుంచి ట్వెల్వ్ ఫిఫ్టీన్ లోపు ఈ అరగంట టైంలో కనుక దీపారాధనని వెలిగించగలిగినా కూడా చాలా శక్తి ఉంటుందండి. అలాంటిది ఈరోజు శుక్రవారం. శుక్రవారం అంటేనే వారాహి అమ్మవారికి చాలా శక్తివంతమైన రోజు. అంటే మనకి శుక్రహోరా సమయం అనేది మనకి వస్తుంది. ఈ మనకి శుక్రహోరా సమయం ఎప్పుడూ రాత్రిపూటే మనం అమ్మవారికి చేస్తూ ఉంటాం పరిహారాలు. ఇంకా అలాంటి సమయంలో అండి మనం చేయవలసిన పరిహారానికి కావలసిన ఒక ఆకు ఏంటి అని అంటే రావి ఆకండి. మీ అందరికీ తెలుసు రావి చెట్టు గురించి. నిజంగా రావి చెట్టు రావి చెట్టుకి ఒక మూడు ప్రదక్షిణాలు చేస్తే కనుక మనకి ఎలాంటి శని దోషాలున్నా, లేదంటే కనుక కాలసర్ప దోషాలున్నా, ఎలాంటి దోషాలైనా సరే ఖచ్చితంగా నెత్తిరిపోతాయండి. అలాంటి రావి చెట్టు ప్రతి గుడిలో కూడా ఉంటుందండి. ఎలాంటి గుడికి వెళ్ళినా కూడా రావి చెట్టు లేని గుడి అనేది ఉండనే ఉండదు. రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేసుకొని పూజలు చేసేవాళ్ళు ఆ గుడికి ఆ చెట్టుకి ఉయ్యాలగా ఉయ్యాల తీసుకువెళ్ళి కడితే కనుక, అంటే అక్కడ అమ్ముతారండి ఉయ్యాల బొమ్మలు అమ్ముతూ ఉంటారు. పిల్లలు లేని వాళ్ళు ఆ ఉయ్యాల కడితే కనుక చెట్టుకి నిజంగా సంతాన భాగ్యం అనేది కలగటం, ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నామండి. అలాంటి రావి ఆకు కనుక ఈరోజు మనకి దొరికితే, అంటే అండి మీ ఇంటి దగ్గర ఎక్కడైనా ఉన్నా కూడా కింద పడిన ఆకులైనా పర్వాలేదండి, కొంచెం పచ్చగా ఆకుపచ్చ కలర్లో ఉన్న ఆకులు కనుక దొరికితే ఒకే ఒక ఆకండి. అలాంటి ఆకు నిజంగా అండి ఈ రావి చెట్టు మీద త్రిమూర్తులు కూడా నివాసం చేస్తూ ఉంటారండి. ఇంకా ఈ రావి చెట్టు మొదట్లో అండి మనకి ధనబ ధన ఐశ్వర్యం అనేది కలగాలి అని అంటే కనుక కొంచెం పంచదార నీళ్లు కలిపి రావి చెట్టు మొదట్లో కనుక పోస్తే చాలా మంచిది. ఇంకా అంతేకాకుండా ఈరోజు శుక్రవారం మనందరము చేయవలసిన పరిహారం ఏంటి అని అంటే వారాహి అమ్మవారిని తలుచుకొని మీకు ఈ రావి ఆకు గనక దొరికితే చక్కగా వాష్ చేసేసి ఇంటికి తీసుకొచ్చి హోరా సమయంలో అంటే రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల సమయంలో ఆ రావి ఆకు మీద ఇప్పుడు నేను చూపించబోయే ఈ విషయాన్ని రాయాలండి. ఈ పదాన్ని రాయాలి. అలా గనక రాస్తే నిజంగా కోటేశ్వర యోగం అనేది కలగడం నిశ్చయమండి. అలాంటి శక్తివంతమైన ఆకు అనమాట ఈ రావి ఆకు. ఈ పరిహారాన్ని ఎవరైనా చేసుకోవచ్చండి. నిజంగా హాస్టల్లో ఉన్న పిల్లలు ఎలాంటి నియమ నిబంధనలు అనేవి లేవు. ఒకవేళ నాన్ వెజ్ తినేసానాక నేను పీరియడ్స్లో ఉన్నాను, చేసుకోవచ్చా చేయకూడదా అన్న డౌట్ అనేది ఏమీ లేదు. ఎవరైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇంకా అలాంటి రావి ఆకు మీద చక్కగా మీరు వాష్ చేసేసుకొని ఒక రెడ్ కలర్ పెన్నుతో, ఎరుపు రంగు పెన్నుతో ఇప్పుడు నేను చూపించబోయే ఈ పదాన్ని రాయండి. ఓం వారాహి ధనం శీఘ్రం వశ్యం, ఓం వారాహి ధనం శీఘ్రం వశ్యం అనే పదాన్ని రాసి ఈ రోజంతా కూడా మీరు పూజ గదిలో కనుక మీరు వెళితే పూజ గదిలో పెట్టండి. లేదంటే కనుక మీకు పుస్తకాలు ఉంటాయి కదా, మీరు ఏదైనా సరే చదివే పుస్తకాలు ఉంటే పుస్తకం అంటే హాస్టల్లో ఉన్న పిల్లలకి చెబుతున్నాను, వాళ్ళు పుస్తకాల్లో పెట్టుకోండి. లేదు మన ఇంట్లో ఉన్న వాళ్ళైతే కనుక పూజ గదిలో ఈ రోజంతా కూడా అంటే శుక్రవారం ఈరోజు హోరా సమయంలో మనం చేస్తున్నాం కాబట్టి ఈ రోజంతా కూడా మీరు పూజ గదిలో ఉంచేసి రేపు తెల్లవారుజామున మీరు ఆ పూజ గదిలో నుంచి తీసి మీరు షెల్ఫ్లో పెట్టినా సరే పూజ గదిలో పెట్టినా కూడా రేపు తీసేసి మీరు మీ బీరువాలో కానీ పర్సులో కానీ పెట్టుకోండి. ఎందువల్ల అంటే అండి, మనం ఇలాంటి తాంత్రిక విషయాలు చేసేటప్పుడు ఎందువల్ల మన పూజల్లో పూజ గదిలో తీసిన వస్తువులని బీరువాలో కానీ పర్సులో కానీ పెట్టమంటున్నామనంటే మనం మనీని ఎక్కువగా ఎక్కడైతే రొటేట్ చేస్తూ ఉంటామంటే మనీని ఎక్కువగా దాస్తూ ఉంటామో, బీరువాలో ఎక్కువగా మనీ పెడుతూ ఉంటాము, లేదంటే మన మనీ పర్సులో పెట్టుకుంటాము, లేదంటే మీరు మనీని ఇంకెక్కడ ఎక్కువైతే దాస్తూ ఉంటారో, ఎక్కువ వాడుతూ ఉంటారో అలాంటి ప్రదేశాల్లో పెడితే కనుక మనీ ఇంకాస్త ఇంక్రీజ్ అవ్వడానికి అంటే ధనం ఆకర్షణ శక్తి అనేది పెరగటం కోసం ఈ రావి ఆకు మీద ఇలా రాసి మీరు పెట్టడం వల్ల నిజంగా అండి ధనానికి లోటు అనేది ఉండదండి. రావి ఆకుకి చాలా శక్తి ఎక్కువ. అది కూడా మనం ఇలాంటి వారాహి అమ్మవారి మంత్రంతో కలిపి మనం రాస్తున్నాం కాబట్టి చాలా అంటే చాలా శక్తి ఉంటుందండి. ఇంకా రాసిన తర్వాత మీరు మళ్ళీ వచ్చే అమావాస్యకో పౌర్ణమికో ఈ ఆకుని మీరు తీసేయొచ్చు అనమాట. తీసేసి మామూలుగా ఏదైనా సరే బర్న్ చేసేయండి. అంటే కొవ్వొత్తితో కానీ లేదంటే ఒక చిన్న కర్పూరం వెలిగించి కానీ అందులో వేసేయండి. లేదంటే ఒక వన్ మంత్ వరకు కూడా మీరు ఈ రావి ఆకుని మీరు ఇప్పుడు పెట్టిన ప్లేస్లో అలాగే ఉంచేసేయచ్చు. నిజంగా చాలా అద్భుతమైన విషయాలను మీరు చూస్తారండి. వద్దన్నా కూడా డబ్బు అంటే అక్క సడన్గా డబ్బు ఎలా వస్తుందక్క, నిజంగా ఎంతో కష్టపడుతున్నాం డబ్బు రావట్లేదు, ఇలా చేస్తే వస్తుందా అని. సమయం సందర్భం అనేది మనకి కలిసి వచ్చిందనుకోండి, మనకి నిజంగా ఒక మంచి సమయంలో ఇలాంటి విషయాలు చేసామనుకోండి, ఆ సమయము కలిసి వస్తుంది. ఇలాంటి పరిహారాలు కూడా కలిసి ఉండటం వల్ల మనకి అతీతమైన శక్తి అనేది, ధనలాభం అనేది కలగడానికి మంచి అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఈ అవకాశాన్ని ఎవ్వరూ కూడా వదులుకోకండి. ఈరోజు రాత్రిలోపు హోరా సమయంలో కుదరలేదక్క, నేను రాత్రి ఇంటికి వెళ్ళడానికి లేట్ అయిపోయిందని అనుకున్న వాళ్ళు కనీసం రాత్రి మీరు పన్నెండు గంటల లోపైనా సరే ఈరోజు చేసుకోవచ్చు. ఎందువలంటే శుక్రవారం నాడు అమ్మవారికి ఎంత లేటుగా అయితే కనుక మనం చేస్తే అంత శక్తి ఉంటుంది. అందువల్ల రాత్రి పూటైనా సరే చేసుకోవచ్చు అనమాట. ఈరోజు సాయంత్రం లోపు ఈ ఆకుని మీరు తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. అక్క ఈరోజు నాకు దొరకలేదు అని అనుకున్న వాళ్ళు మీరు వచ్చే శుక్రవారం నాడైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అక్క ఇప్పటికిప్పుడు మాకు ఆకు దొరకదక్క అని అనుకున్న వాళ్ళు ఏం బాధపడాల్సిన అవసరం లేదండి. వచ్చే శుక్రవారం అయినా సరే మీరు ఈ పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.